గురువుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. హైదరాబాద్ నుంచి వస్తున్నాను స్వామి.
ఓకే గురువుగారు, స్వామివారి దర్శనం ఎలా జరిగింది?
చాలా అద్భుతంగా జరిగింది. సీనియర్ సిటిజన్స్ తరఫున మేము వాళ్ళ దర్శనానికి బుక్ చేసుకున్నాం. చాలా చక్కగా జరిగిందండి. అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా చేశారు. ఒక పద్ధతి ప్రకారం ఎక్కడ మనకి తోపులాట లేకుండా, కాస్త వృద్ధులం కదా, 65 ఏళ్ళు దాటిన వాళ్ళం వికలాంగులు, చాలా చక్కగా నెమ్మదిగా తీసుకెళ్ళి స్వామివారు కూడా ఇవాళ గురువారం నిజరూప దర్శనం దివ్యంగా జరిగింది.
ఓకే, అంటే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు కానీ, సదుపాయాలు కానీ, వసతులు కానీ ఎలా ఉన్నాయి మొత్తంగా?
వస్తువులు చాలా చక్కగా చేస్తున్నారండి. ఇంతమంది జనాలు ఇలా వస్తూ ఉన్నా వాళ్ళు ఎక్కడా కూడా సౌకర్యాలు తగ్గనివ్వకుండా భక్తులకి ఏమేం కావాలో అవన్నీ చక్కగా సమకూరుస్తున్నారు. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ ఈ స్టాఫ్ కానీ, తర్వాత ఈ వాలంటీర్లు కానీ చాలా చక్కని సేవ భక్తులకు అందజేస్తున్నారు. మొదలు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని చివరి దాకా వాళ్ళు చక్కగా మళ్ళీ సహకరిస్తూ భక్తులకి మంచి దర్శనం చేస్తున్నారు.
ఓకే.
సదుపాయాలు కూడా మేము ఇప్పుడు శ్రీనివాసంలో దిగాం. రూమ్స్ కానీ చాలా చక్కగా వెళ్ళంగానే ఇచ్చి అన్ని సదుపాయాలు చక్కగా ఉంటున్నాయి. రూమ్స్ క్లీన్గా ఉంటున్నాయి. ఇక్కడికి వస్తే అన్ని చక్కగా జరుగుతున్నాయి.
మహిళల కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి? బాగున్నాయా ఏర్పాట్లు?
మహిళలకు చాలా చక్కగా చేస్తున్నారండి. వాళ్ళకి మహిళలకు కావాల్సిన సౌకర్యాలు, ఉదాహరణకు వాళ్ళకి ఏదైనా నేచర్స్ కాల్ వచ్చిందనుకోండి, ఎక్కడ పడితే అక్కడ కావాల్సిన వస్తువులు అరేంజ్ చేశారు. మహిళల కంటే ఇంకా ప్రత్యేకంగా వాళ్ళకి ఇంకా సదుపాయాలు అయితే మనకి కనపడలా, ఒకటే జరిగింది.
ఓకే ఓకే. అన్నప్రసాదాలు కానీ, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి కానీ ఎలా ఉన్నాయి గురుగారు?
లడ్డు రుచి చూశానండి, చాలా చక్కగా ఉంది. ఎందుకంటే చాలా కమ్మగా ఉంది. చెప్పాలంటే స్వామివారికి తగ్గట్టుగా ఉంటుంది ఇప్పుడు ప్రసాదం.
ఓకే.
తర్వాత పులిహార ప్రసాదం తిన్నాను స్వామి, అవ్వంగానే దర్శనంలో క్యూలో ఇస్తారు. చాలా అద్భుతంగా చేశారు. 10-15 జీడిపప్పులు వచ్చాయి దానిలో. తింటుంటే నిజంగా చాలా చక్కగా ఉంది. ఇంతమంది అరేంజ్మెంట్స్ నేను చూడలే. అలాగే మేము సీనియర్ సిటిజన్స్ కింద ఉన్నప్పుడు అన్నప్రసాదం పెట్టారు. అవి రెండు కూడా చాలా చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్గా అనమాట. భక్తుల మనోభావాలకి తగ్గట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. మనం ఏమనుకుంటున్నాము, స్వామివారికి కైంకర్యాలు ఏ విధంగా జరగాలో అన్ని చాలా చక్కగా చేస్తున్నారు. అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రావాలి, స్వామిని దర్శించుకోవాలని అందరూ అనుకుంటారు. ఈ సౌకర్యాలతోటి మళ్ళీ మళ్ళీ ఇంకా రావాలనిపిస్తుంది.
అంటే గతంలో ఇక్కడ సౌకర్యాలు కానీ ఏర్పాట్లు కానీ ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఈ 10 నెలల నుంచి?
చాలా మార్పు వచ్చింది స్వామి. భక్తుల సౌకర్యార్థం అయితేనే, భక్తుల్ని మేలు చేయటానిలో కానీ, భక్తులకి వసతి సౌకర్యాలు కల్పించడానికి, దర్శనం చేయటానికి, సీనియర్ సిటిజన్స్కి ఇవ్వటానికి, మనం తీసుకుంటే అల్పాహారం వాళ్ళు ఇస్తున్నది కానీ, లడ్డూ ప్రసాదంలో కానీ, అన్నప్రసాదంలో కానీ ఏర్పాట్లు చేయటమే కాదు, వాటి క్వాలిటీ చక్కగా తినదగినట్టు ఫ్రెష్నెస్ వేడిగా ఉంటున్నాయి. ఇచ్చినవన్నీ ఎక్కడికక్కడ చాలా చక్కగా సమకూరుస్తున్నారు.
ఓకే.
ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కానీ, ప్రభుత్వం తరఫు నుంచి కానీ, ఇక్కడ సిబ్బంది వాలంటీర్లు అందరూ చాలా చక్కగా సమకూరుస్తున్నారు.
ఓకే గురుగారు, అంటే శ్రీవారి గోశాలలో గోవులు చనిపోతున్నాయి అంటూ ప్రచారం జరుగుతుంది, దాంట్లో వాస్తవం ఉందా అవాస్తవమా? అదంటే ఏం చెప్తారు?
గోవులని శ్రీవారి దగ్గర ఉండటం అది ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నది. గోవు అంటే మనకి చాలా ధర్మంగా చూసుకుంటుంటాం దాన్ని. ఎవరు పెద్దగా భక్తులు నమ్మరు స్వామి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి గోవులకి అవినాభావ సంబంధం ఉంది. ఆ గోవు క్షీరంతో రావటం వల్లే స్వామి బయటకు వచ్చి మనం ఈరోజు దర్శనం చేసుకుంటున్నాం. అట్లాంటిది ఇదివరకంటే ఇంకా చక్కగా చూసుకుని అన్ని సేవలు చేసే ఈ ప్రభుత్వంలో ఇలా జరుగుతుందని ఏ భక్తుడు నమ్మడు. కాకపోతే గోవులు తమ జీవనకాలం అయిపోయిన తర్వాత పోవచ్చు, ఏవో కొన్ని రావచ్చు, అవి కాలక్రమాన జరిగేవి తప్పితే గోవులని చేయటం అనేది నేనైతే అనుకోవటం, ఒక భక్తుడిగా, స్వామివారి భక్తుడిగా నమ్మను.
మీరైతే నమ్మట్లేదు.
గోవులకి స్వామివారికి చాలా సంబంధం ఉంది. ఆ స్వామితోటే వచ్చింది కనుక వాళ్ళు మమ్మల్ని ఇలా చూస్తుంటే గోవుల్ని ఎందుకు చూడరు స్వామి? చక్కగా చూస్తున్నారని మేము గాఢంగా విశ్వసిస్తున్నాం.
Thank you, thank you so much.
Thank you. ఓం నమో వెంకటేశాయ. పునర్దర్శన ప్రాప్తి.
చెల్లెమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్.
ఏం పేరు మీ పేరు?
స్నేహ.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ టీటీడీ ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే, అంటే మహిళలకి వాష్రూమ్స్ కానీ అక్కడ క్లీన్నెస్ కానీ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, అన్నప్రసాదం ఎలా ఉంది?
ఓకే, బాగుంది, చాలా బాగుంది. నార్మల్ వెజిటేరియన్ కదా, చాలా బాగుంది.
ఓకే, స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
అది ఎప్పుడు బాగుంటుంది కదా లడ్డు, అది ఆల్ టైమ్ ఫేవరెట్ నాది. బాగుంది,
సో ఓవరాల్గా మీకు ఇక్కడ బాగుందా ఎన్విరాన్మెంట్?
బాగుంది, చాలా బాగుంది.
ఓకే,
సేఫ్టీ కూడా బాగుంది.
సిస్టర్ ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాము.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఓకే, ఇక్కడ మహిళలకి ఏర్పాట్లు కానివ్వండి, అలాగే సదుపాయాలు, పిల్లలకు సంబంధించిన సదుపాయాలు ఎలా ఉన్నాయి?
పిల్లలకి సంబంధించింది అయితే బాగుంది. ఈరోజు దర్శనంకి వెళ్ళొచ్చాం కాబట్టి 1 అవర్లో అయిపోయింది.
ఓకే, అన్నప్రసాదం రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ! చూసాను. బాగుంది.
ఓకే, లడ్డు?
లడ్డు కూడా చూశాను, బాగుంది.
అంటే మేము బాబు లెస్ దెన్ 1 ఇయర్ కదా, ఆ ఫెసిలిటీ తోటి వెళ్ళాము.
ఓకే,
తొందర దర్శనం తొందరగా ఫాస్ట్గా అయిపోయింది అనమాట.
అంటే టీటీడీ వారి ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ వస్తువులు ఎలా ఉన్నాయి మొత్తంగా?
అంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తుంటాము, కానీ ఈ ఇయర్ ఏంటంటే లెస్ దెన్ 1 ఇయర్ బాబు ఫెసిలిటీస్ కొంచెం బాగా పెట్టారనమాట. దానివల్ల ఏంటంటే వెయిటింగ్ అనేది తక్కువ అయిపోవడం, కొంచెం ఫెసిలిటీస్ ఫాస్ట్గా అయిపోవడం, అదొకటి బాగా చేశారు.
ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు కూడా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఓకే,
లడ్డు కూడా బాగుంది. మేము ఒక 12 దాకా తీసుకున్నాము.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నెల్లూరు నుంచి వచ్చాం.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు, సదుపాయాలు, వస్తువులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, ఎలా అనిపించిందమ్మా ఇప్పుడు?
ఏ మాకు ఇంతకుముందు కన్నా ఇప్పుడు బాగున్నది.
ఓకే, ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంతకుముందు ఎక్కడికక్కడికి మనం పోవాలా చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడ అన్ని సర్దుబాటుగా ఉన్నాయి బాగా.
ఓకే
ఏం ఇబ్బందులు లేకుండా మంచిగా ఉన్నాయి.
ఓకే, అంటే మహిళలకు సంబంధించి ఈ వాష్రూముల్లో శుభ్రత కానీ ఏర్పాట్లు కానీ అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయండి.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
బాగుంది.
లడ్డు?
లడ్డు కూడా బాగుంది.
అన్నయ్య ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి వస్తున్నాం.
ఓకే, సోమవారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది. ఇదివరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఈసారి చాలా చక్కగా జరిగింది.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎటువంటి ఇబ్బందులు ఉండే, ఇప్పుడు ఎలా ఉంది?
క్యూ లైన్లో చాలా లేటు, తర్వాత ఈ సమ్మర్ అవడం, చాలా మంచి మంచి ఏర్పాట్లు చేశారు. కూల్ పెయింట్లు వేసి అక్కడ ఇబ్బంది కలగకుండా పైన టెంట్లు కట్టి చాలా బాగా జరిగింది.
ఓకే
మధ్యలో అన్నపానీయాలన్నీ అందించి చాలా బాగా జరిగింది సార్.
ఓకే, అంటే నేను అడుగుతుంది గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో పోల్చుకుంటే ఈసారి ఇంకొంచెం బాగానే ఉంది. ఎక్కడ కూడా వచ్చినందుకు ఇబ్బంది పడకుండా దర్శన భాగ్యం, స్వామివారి దర్శన భాగ్యం చాలా చక్కగా జరిగి చాలా ప్రశాంతమైన వాతావరణం జరిగింది సార్.
ఓకే ఓకే, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా
అలాగే శ్రీవారి లడ్డు ప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగున్నాయి. ఎప్పుడులాగా ఈ మధ్య మనకి అన్నప్రసాదంలో కావాల్సిన పాయసం, తర్వాత వడ కూడా పెట్టి చాలా బాగుంది.
వడ.
ఆ సాంబార్ కూడా కొంచెం మార్పులు చేసి చాలా చక్కగా బాగుంది.
బ్రదర్, ఎస్వి గోశాలలో గోవులు చనిపోతున్నాయి అనేటువంటి ప్రచారం చేస్తున్నారు కదా, ఆ ప్రచారం వాస్తవం అనుకుంటున్నారా అవాస్తవం అనుకుంటున్నారా?
అది అవాస్తవం అండి. ఎందుకంటే ఎక్కువగా చనిపోతే పక్కాగా ఇక్కడ తెలుస్తుంది. ఇది ఒట్టి పుకార్లు పుట్టించిందే. ఇక్కడైతే అటువంటి న్యూస్ కానీ అటువంటి సాక్ష్యాలు కానీ ఏమీ లేవు. యాదృచ్ఛికంగా మాకు అనిపించింది ఏమంటే, మా సంవత్సరంలో కాలం చెల్లిన ఆవులు అక్కడక్కడ చనిపోతుంటాయి.
అవును.
అది ఈ గోశాలనే కాదు, ఎక్కడైనా చనిపోయేది. ఆ ఒకటి రెండు చనిపోవడం అనేది అది కౌంటబుల్ కాదు. కానీ గోవులు చనిపోతున్న
అంటే 100కు పైగా చనిపోయాయంటూ కూడా వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, మరి 100కు పైగా చనిపోయి ఉంటుందా?
లేదండి, అది అవాస్తవం, తప్పు.
ఓకే.
అది అబద్ధాలు ప్రచారం చేయకూడదు. నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు, కానీ తీతీది మీద, అది తిరుమల వెంకటేశ్వర స్వామి మీద అబద్ధాలు ప్రచారం చేయడం అనేది అది మానవత్వానికే చాలా ఈ కలియుగంలో తప్పని నేను అనుకుంటున్నాను.